ఏమైందా?
ఎన్ని రోజులైంది చూడక? ఇంకా పాత మిత్రులే. మరి నేను మొత్తం ఇప్పటికి పదిసార్లు చెప్తే. మరి ఇక నన్ను, మరి మీరందరూ ఎక్కడ ఉన్నారు?
ప్రోగ్రామ్ అక్కడ పెట్టింది సార్.
పదిసార్లు సత్య హోటల్ కాడ అని చెప్తే మీరు ఆడ పెట్టాం. ఎన్ని రోజులు కట్టి చెప్తున్నా. ఎట్లా మన ఆరోగ్యం మంచిగా? అదే చెప్తున్నా అంటారు. మంచిగున్నదా? మటన్ అమ్ముతుందా? ఓ పుణ్యాత్ముడు, నువ్వన్నా వాడుతున్నావు చేశాను.
జగిత్యాల పట్టణంలో నిరంతరం అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారు పాటుపడుతున్న సంగతి మీరు ప్రతిరోజు టీవీలో చూస్తూనే ఉన్నారు. వారు వేరే పార్టీ మీద గెలిచినా కానీ జగిత్యాల పట్టణం అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ, ఈరోజు జగిత్యాల పట్టణానికి, జగిత్యాల నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఎక్కడ ఏ నియోజకవర్గానికి కూడా రాలేదని గొప్పగా చెప్పచ్చు. మరి ఆ నిధుల కొరకే వారు మద్దతు ప్రకటించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ముందుకు వచ్చినందుకు నిజంగా నేను కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఇంకా నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా ముందుకు, పట్టణాన్ని మరియు నియోజకవర్గం గ్రామ గ్రామాలను కూడా ఇంకా ముందుకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని మరి ఆ భగవంతుడు వారికి శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జగిత్యాల పట్టణంలో స్థానికంగా ఉన్న అంగడి బజార్ 36వ వార్డుకి సంబంధించి అభివృద్ధి కార్యక్రమానికి భూమి పూజ చేయడానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే మరి ఇక్కడికి విచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి, నా తోటి కౌన్సిలర్స్ అందరికీ, అలాగే మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ప్రేమలు, వాళ్ళ అభిమానాలు మాతో పంచుకుంటూ, వాళ్ళ సుఖాలు, వాళ్ళ కష్టాలు కూడా మాతో షేర్ చేసుకుంటూ మమ్మల్ని ప్రతి క్షణం వెనుకుండి నడిపిస్తున్న నా 36వ వార్డు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. అలాగే ఈ రోజే కాదు, గతం నుంచి కూడా సంజయ్ అన్న, ఎందుకంటే నడిబొడ్డున ఉన్నది అని కాదు, ప్రతి ఒక్కటి జగిత్యాలకు సంబంధించింది ఎప్పుడు కూడా ఇది డెవలప్ కావాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి నడిబొడ్డున ఉన్న అంగడి బజార్ని కూడా ఆ రోజు ఈ మార్కెట్ కానీ, మటన్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్ కానీ ఇవన్నీ చేసుకోవడం జరిగింది నేను కౌన్సిలర్ ఉన్నప్పుడే, మరి సంజయ్ అన్న చొరవతోని. అట్లాగే మొన్న కూడా రీసెంట్ గా మనం రోడ్డు పెట్టి చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా 36 లక్షలతోటి మనం రోడ్లు, మోర్లు, దాని మీద స్లాబులు, ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంది కాబట్టి ఖచ్చితంగా స్లాబులు, మోర్ల మీద స్లాబు లేకపోతే కుదరదు. చిన్న చిన్న ఇరుకిరుకు సందులు ఉంటాయి కాబట్టి మరి రేపు పొద్దున ఒక ఆటో వెళ్ళాలన్నా, ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా కూడా అంబులెన్స్ వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మరి దానికోసమనే రోడ్లు వేసి దాని మీద మోర్లు కట్టిన తర్వాత దాని మీద స్లాబులు వేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఇప్పుడు ఈ రోజునే మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించండి. ఈ రోజునే ముందు కట్టుకున్నా నా ఇంత జాగా పోతలేదని అనుకోవద్దు. ఇప్పుడు భవిష్యత్తు కాదు, రేపు ఉన్న రానున్న మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి కొద్దిగా వెనక్కి జరిగి కట్టుకుంటే మీ పిల్లలకు రేపు మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
36వ వార్డులో ఈరోజు ముచ్చటగా 36 లక్షలతో మోర్లు, ఆ మోర్ల మీద స్లాబ్ అంటే బిల్లా, కొన్ని రోడ్లు కూడా వేసే కార్యక్రమం, భూమి పూజ కార్యక్రమానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు గావించిన మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, ఏఈలకు, ఏఓ మెప్మా శ్రీనివాస్ గారికి, మిగతా శానిటరీ సిబ్బందికి, వేదిక పైన ఉన్న మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్లు, పెద్దలు గిరినాభూషణ్ గారికి, సోదరి నడువాల జ్యోతి గారికి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల తాజా మాజీ కౌన్సిలర్లు, పెద్దలు, మా మార్కెట్ నాయకులు అంజన్న, ఇంకా చాలా మంది కౌన్సిలర్స్ అందరూ, రాజు గారు, చాలా మంది ఉన్నారు. అందరు కూడా పేరు పేరున, అదేవిధంగా ఈ ప్రాంత పెద్దలకు, అక్క చెల్లెలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మార్కెట్ వెనుక ఇదంతా కూడా పాత ఏరియా, ఊరు పుట్టినప్పటి నుంచి మరి ఉన్న ఏరియా. చాలామంది అనుకున్నారు సంజయ్ కుమార్ సార్ వచ్చిండు, ఏదో రైతు బజార్ అంటాడట, బీటు బజార్ అంటాడట, ఇక్కడ ఉన్న మార్కెట్ మొడగొడతాడని చెప్పన్నారు. అప్పుడు మా అంజన్ అందరికీ ధైర్యం చెప్పాడు, గట్టెట్ట మొడగొడతాడు అయితే షాపులు పెట్టుకోవాలి, లేకపోతే మార్కెట్లు వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే చేసుకుంటే బాగుంటుంది. మా రమేష్ ఒక్కడే కనబడ్డాడు. ఎందుకంటే ఆ రమేష్ ఎందుకు గుర్తుంది అంటే 25 ఏళ్ళ కింద మన కన్ను ఆపరేషన్ చేసిండు. మరి ఆ విషయానికి పోతే ఈ ప్రాంతంలో గుడి కూడా మంచిగా అయిపోయింది. ఎన్నో రోడ్లు, దాదాపు ఒక 2 కోట్ల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. ఈ సందర్భంలో విజ్ఞప్తి చేసే ఏంటంటే ప్లాస్టిక్ అనేది బాగా ఎక్కువైపోతున్నది. దాని వలన మనకు విపరీతమైన చెత్త, ఆ ప్లాస్టిక్ ఏమో కరగది, కాలది, మురగది. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్లాస్టిక్ వినియోగం తక్కువ చేయాలి. వినియోగించుకున్నప్పుడు కూడా దాన్ని వేరే ఇవ్వాలి ట్రాక్టర్ల, లేకపోతే సఫాయిలకు కష్టం అవుతుంది, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. రెండవది, కొంత టౌన్ ప్లానింగ్ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, ఇక్కడ ప్రజలు కూడా సహకరించాలి. కొత్త కట్టే వాళ్ళు కొద్దిగా వెనక జరిగి కట్టుకుంటే మంచిది. ఎందుకంటే వెనకటి కాలం వేరు, రిక్షా ఎక్కువ ఇళ్ళకు, ఆటోనే రాకపో. అటు నుంచి ఇప్పుడు సామాన్ రావాలన్నా, సామాన్ తీసుకుపోవాలన్నా, చెత్త తీసుకుపోవాలన్నా ఆఖరకు ట్రాక్టర్ అయితే రావాలి, ట్రాక్టర్ తిరగాలి. ఓ ట్రాక్టర్ వస్తే ఎదురుగా వచ్చినా ఇంకో ఆటోనన్నా పోవాలి. మరి ఆ రకంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దీంట్లో గమనించాలి. ఇక పట్టణం అభివృద్ధి విషయానికి వస్తే ఇంతకుముందు కమిషనర్ గారు కావచ్చు, సోదరి అడవాల జ్యోతి గారు కావచ్చు, భూషణ్ చెప్పింది. మరి ప్రభుత్వం మారింది, మన జగిత్యాల మంచి కావాలి, నిధులు ఎక్కువ తీసుకురావాలని చెప్పే ఆలోచనతోటి దాదాపు 80 కోట్ల రూపాయలు రెడీగా ఉంచి ఇంకో 70 కోట్లకు ప్రతిపాదన పంపని చెప్పి ఈ మధ్యలో పంపించాం. మరి ఆ 70 కోట్లు రావాలంటే ముందుగా ఈ 80 కోట్ల పనులు అయిపోవాలి. చుట్టుపక్కల ఒక 200 మందికి డబల్ బెడ్రూమ్ అప్పుడు కడితే వాటికి నీళ్లు లేకుంటే, కరెంటు లేకుంటే, సెప్టిక్ ట్యాంక్ లేకుంటే అవన్నీ కూడా కట్టినాం. ఇప్పుడు ఆ 200 కుటుంబాలు, 300 కుటుంబాలు పోయి అక్కడ ఉండేటట్టు 34 కోట్ల రూపాయలు మన అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇచ్చారు. ఇప్పుడు అది ఇక నూకపల్లి కాదు, అది జగిత్యాల కలిపినాం. జగిత్యాలలో ఉంటారు అక్కడ, జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ. మీరు గెలిపించిన సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి గారిని డిసెంబర్లోనే కలిసి కాగితం ఇచ్చిన డిసెంబర్ 19 నాడు, ఎప్పుడు ఏడాది క్రితం. వెంటనే వారు ఇక్కడ కలెక్టర్కు, మున్సిపాలిటీకి లెటర్ రాసి మా కమిషనర్ గారు దగ్గర పెట్టుకోవాలి. దానికి అనుగుణంగా ఆ పనులన్నీ జరుగుతూ ఇవాళ అర్బన్ హౌసింగ్ కాలనీ కలిపాం.
కొత్తగా నీళ్ల కోసం 36 లక్షల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మంజూరు చేసి కొత్త ట్యాంకులు కూడా కడతా ఉన్నాం. అంటే ఈ రకంగా జగిత్యాల పట్టణాన్ని నిరంతరం అభివృద్ధిలో ముందు ఉంచుతూ ముఖ్యంగా మున్సిపాలిటీ విషయాలు కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మా మీడియా ద్వారా దయచేసి తప్పకుండా తెలియజేయాలి. మా అక్క చెల్లెళ్ళు మీరు ఇన్నోళ్ళే కాదు, మీరు చుట్టుపక్కల ఉన్న అందరికీ చెప్పాలి. చెత్త అనేది పెద్ద సమస్య అవుతుంది. ఇవన్నీ తీసుకుపోయి మనం ఎక్కడ ఎత్తున్నామో మీరు ఆలోచన చేయండి ఒకసారి. నేను చెప్పా, గుట్టలు గుట్టలు వేరుగా పోయింది. రేపటి నాడు మన ఆటో ట్రాక్టర్ రానియకపోతే పోలీసులు కొట్లాటల కేసులు అయితే అవన్నీ తర్వాత, కానీ మన చెత్తనైతే ఇటుకు వెళ్ళిపోదు. ఏమైనా ఆటో పంపుతలేవు జ్యోతక్క, ఏమైనా ఆటో పంపుతలేవు రాజు, ఏమైనా ఆటో పంపుతలేవు అని పక్క కౌన్సిలర్ని అడిగితే ఆటో పోదు. ఇక్కడనే చెత్త ప్లాస్టిక్ వేరు, తడి చెత్త వేరు కావాలి. ఇప్పుడు కూడా మళ్ళీ డంపింగ్ యార్డ్ కోసం, అంటే చెత్త వేసే దానికోసం మళ్ళీ మొన్న 2 కోట్లు మంజూరు చేసి అదంతా చెత్త కొట్టుకొస్తుందని చెప్పి చాలా మంది లొలి చేస్తే కాంపౌండ్ పెడుతున్నాం. పైసలు తెచ్చిన మందం మీరు గెలిపించారు, నా బాధ్యత. ఇక్కడ ఇంటింటికి వెళ్ళి చెత్త అనేది నేను పట్టుకోపోను కదా. కట్టుకున్న వాళ్ళు ఆల వెనక జరిగి కట్టుర్రి, ముందటి గట్ట జరిగినాం, లేకపోతే ముందటి కట్టుకున్నందుకు నాకు ఇన్ని కొత్తలు ఇవన్నీ అడిగేటోళ్ళు అయితే కాదు. పెద్ద బంగ్లా కానీ గడియారం కాడ గంగ దిక్కు పోతే మా అచ్చ మూల ఇది నాదే బంగ్లా. ఇక ఇంతకంటే పెద్దగానే ఉంటుంది కానీ తక్కువ లేదు. అది మా తాతలు అంటే లేదు. ఇక అటువంటివి ఉన్నాయి, నాకు అవసరం లేదు. మీకోసమే చెప్పేది ఏం చెప్పినా చాలా అర్థమయ్యే విధంగా చెప్పిన. చెత్త విషయం కావచ్చు, ఇంకా జరిగేది మనం బీడీలు చేస్తారు, ఆయన తీసుకెళ్ళి తంబాకు మోర్లు వేస్తే అటే పోతారు. అది వేరే ఇవ్వాలి, ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఇవ్వకూడదు. మీరు ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకోమంటారు బీడీ కంపెనీకి వెళ్ళి, అదే ప్లాస్టిక్ కవర్లోకి వెళ్ళి కత్తిరించి ఇవ్వమంటారు. ఆ ప్లాస్టిక్ కరగదాయ కాలదాయ మురగదాయ. ఆ కవర్ ఏదో ఇంకా ప్లాస్టిక్ లేని బతకడానికి లేము కదా, కానీ ఆ కవర్ ఏదో జర వేరే ఇరు సఫాయి నాకు అంతే, అలాది వేరే ఇస్తారు. దాన్ని కరగబెట్టి ఇటుకనో ఏదో చెప్తారు కదా, దాని రకరకాలు ఉంటాయి. ఈ మధ్యలో మన డిఆర్సిసి సెంటర్ కూడా పనిచేస్తలేదు. కమిషనర్ గారికి చెప్పిన మహిళా సంఘాలకు ఇదని చెప్పి ఒకరు ముందుకు వచ్చారు. ప్రయత్నం అయితే చేయండి, మంచిగా చేయకపోతే తర్వాత ఆలోచిద్దాం. చేయాల్సిందే కోరుతూ మరి ఈనాడు వచ్చిన సందర్భంలో ఇంతమంది ప్రాంత పెద్దలను, మా అక్క చెల్లెలు, మహిళలను, మా సోదరి, అదేవిధంగా ఈ ప్రాంత యువకులు, తమ్ముడు సుధాకర్ అందరూ ఇక్కడికి వచ్చారు. అందరికి కూడా పేరు పేరున మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.